ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి అక్టోబర్ పదిహేను బుధవారం రోజున మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అయితే మీకు గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా కానీ మంచి ఫలితం మీరు పొందుతారు. మీ యొక్క స్నేహితుల సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీ ఆలోచనలు అన్నీ అమలు చేస్తారు. ప్రతి విషయంలో మీకు విజయం లభిస్తుంది. గ్రహాల మార్పు వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని మీరు పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఊహించని అదృష్టం మీకు ఈరోజు అయితే కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే ఈ సమయంలో గ్రహాలు అనేవి మార్పులు జరుగుతున్నాయి. ఈ మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని అదృష్టాలు అయితే రాబోతున్నాయి. మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో అయితే తీరబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే మీకు గ్రహ ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. గురు బలం కూడా అధికంగా ఈ సమయంలో పెరగబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం అనేది లభించబోతుంది అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు.
వీరు ఒక పని చేయాలి అంటే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరు సీక్రెట్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారికి అయితే కోపం అధికంగా ఉంటుంది, అలాగే ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. తులారాశిలో జన్మించిన వారికి అయితే మంచి మనస్సును కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. తులారాశిలో జన్మించిన వారు అయితే న్యాయం, ధర్మం, సౌందర్యం మరియు శాంతికి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరు చాలా చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు అయితే న్యాయం పట్ల బలమైన అనుభూతిని కలిగి ఉంటారు మరియు అసమానతను వీరు అస్సలు సహించరని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరు కళలు కళలు వ్యాపారాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. వీరు సం సంఘంలో గుర్తింపు పొందటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు శాంతి, ప్రేమ, న్యాయాన్ని కోరుకునే వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరు సమతుల్యతను ఎక్కువగా కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు దాన గుణాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. తమ యొక్క జీవిత భాగస్వామిని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి అందరినీ కలుపుకునే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. అందరిని అందరూ నా వాళ్ళే అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు వీరికి సహాయం చేయరు. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అధికంగా వీరికి నష్టాలు తెస్తూ ఉంటారు. అధికంగా వీరిని అవమానిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు. దైవం యొక్క తోడు అనేది వీరికి ఎప్పుడూ ఉంటుంది. ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ చాలా ఆలోచించి తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి మాత్రం అక్టోబర్ పదిహేను బుధవారం రోజున అయితే మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈరోజు తీరే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. గ్రహ ప్రభావం అయితే మీపై ఈరోజు ఎక్కువగా ఉండబోతుంది. గోచారం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే మీరు ఈరోజు ఏ పని మొదలుపెట్టినా దాంట్లో సక్సెస్ని చూస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీకు ఈరోజు విజయం లభిస్తుంది. మీకు ఈ సమయంలో స్నేహితుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. మీకు పట్టుదల, ధైర్యం అనేది ఈరోజు అధికంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచనలు అమలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో అయితే పుణ్యక్షేత్రాలు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి వ్యాపారాల్లో మంచి లాభాలు మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. ధన లాభాలు మీరు పొందుతారు. ఉద్యోగంలో ఆదాయం కూడా మీకు పెరుగుతుంది. నిరుద్యోగులకు ఈ సమయంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. చేపట్టిన ప్రతి కార్యక్రమంలో మీరు ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుంది. మీకు ఈ సమయంలో అయితే బంధువుల నుండి పిలుపు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు అయితే శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక కూడా తీరుతుంది. మీరు ఎప్పటి నుంచో ఒక వాహనం కొనాలి అనుకుంటే ఈ సమయంలో మీరు ఒక వాహనం కొనే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు కలిసి వచ్చే రోజు శుక్రవారం రోజు మీకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు స్థిరత్వం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ యొక్క అనుబంధం పెరగబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి, మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారం పెట్టుబడులు మీకు మంచి లాభాలను సూచిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించండి. మీకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉండబోతుంది. విశ్రాంతి మీకు చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు మంచి ఆదాయం లభిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలే లభిస్తాయి. ఈ సమయంలో మీరు లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. ఊహించని ధన లాభాలు మీకు వస్తాయి. ఏదో విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ పనులు కూడా మీరు పూర్తి చేస్తారు. ఈరోజు అయితే మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. ఈ సమయంలో మీ యొక్క చిన్ననాటి స్నేహితుల్ని అయితే మీరు కలుసుకునే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈరోజు తీరే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక శుభకార్యంలో మీ యొక్క చిన్ననాటి స్నేహితును కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా ఈరోజు అయితే మీరు చాలా చాలా ఆనందంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.